హలో నమస్తే, నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు కేసర్ టెక్స్టైల్ తెలుగు యూట్యూబ్ ఛానల్. సో ఈ రోజు అయితే మనం డైలీ బేస్ sarees కలెక్షన్స్ అయితే నేను తీసుకొచ్చేసాను. ఏవైతే మన దగ్గర పూనమ్ sarees అంటారు కదా, సో డైలీ బేసిస్ లో అది కూడా మంచి ప్రీమియం క్వాలిటీ ఉన్న ఫ్యాబ్రిక్ లో కావాలి, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో కావాలి అనుకుంటే అయితే ఈ వీడియో అయితే పర్ఫెక్ట్ మీకోసమే అండి. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎందుకంటే ఈ రోజు మంచి మంచి కాన్సెప్ట్స్ అయితే మన దగ్గరకు వచ్చేసాయి. సో ఒకసారి మన దగ్గర ఈ కౌంటర్ పైన చూసుకున్నట్టయితే ఎంత ప్రీమియం కలెక్షన్స్ లో కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి చూడండి. సో ప్రతి ఒక్కటి మన దగ్గర ప్యూర్ ఫ్యాబ్రిక్ లోనే మన వాళ్ళు అయితే డిజైన్ చేశారండి. సో క్వాలిటీ ప్రోడక్ట్స్ మీ డైలీ బేసిస్ పైన కూడా మీ కౌంటర్స్ లో పెట్టుకొని సేల్ చేస్తే అయితే దీనిపైన కూడా ఒక మంచి ప్రాఫిట్ అయితే ఈజీగా ఎర్న్ చేయొచ్చు. అవునండి, మీరు విన్నది నిజమే, ఈజీగా ఎర్న్ చేయొచ్చు. ఎందుకంటే మీరు ఒక పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ దగ్గర నుంచి మీరు పర్చేస్ చేస్తున్నప్పుడు ఏంటంటే పెద్ద మ్యానుఫ్యాక్చరర్ అంటే ఓన్ ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. సో దాంట్లో ఇంకా క్వాలిటీ అయితే కంపల్సరీ ఉంటుంది వాళ్ళ దగ్గర. సో క్వాలిటీ ప్రోడక్ట్స్ కావాలంటే ఎక్కడో కాదు, కేసర్ టెక్స్టైల్ కంపెనీకి విజిట్ అయిపోతే పర్ఫెక్ట్ గా రీజనబుల్ ప్రైజెస్ లో మంచి రీజనబుల్ ప్రైజెస్ లో క్వాలిటీ ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. సో ఫస్ట్ గా మనం ఇక్కడ కలెక్షన్ చూసుకున్నట్టయితే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనం అయితే ప్రాపర్ గా ఇక్కడ అంతా స్టిక్కర్ పైననే మెన్షన్ చేసేస్తామండి. సో ఈ టైగర్ అనేది అయితే మన ఆర్టికల్ పేరు. సో దీంట్లో అయితే set of six colours, set of seven colours ఉంటాయి. సో దాంట్లో ఏంటంటే ఒక సింపుల్ అయితే నేను తీసిన, ఎందుకంటే ఈ శాంపుల్ త్రూలో మీకు saree ఎలా ఉంటుంది అన్నట్టే చూపిద్దాం అన్నట్టే తీశాను. సో చూసుకున్నట్టయితే కట్టు కూడా మెన్షన్ చేశారు, ఫ్యాబ్రిక్ కూడా మెన్షన్ చేశారు. సో చూస్తున్నారు కదా. సో ఇసుంటివన్నీ అయితే కలెక్షన్స్ మన దగ్గర ఉంటే అవైలబుల్ అయిపోతాయి. సౌత్ లో ఈ ఫ్యాబ్రిక్ మన వాళ్ళైతే క్రేప్ అంటారు. అవునండి, క్రేప్ క్రేప్ ప్యాటర్న్ లోనే కనిపిస్తుంది. ఎందుకంటే ఇది యాక్చువల్ క్రేప్ కాదు, కాకపోతే ప్యాటర్న్ అలా కనిపిస్తుంది కాబట్టి వీళ్ళైతే మనకి క్రేప్ అని మన సౌత్ లో అయితే యూజ్ చేస్తారు. సో నెక్స్ట్ ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే మల్టీ కలర్ లో ఒక saree అయితే మన దగ్గర డిజైన్ అయిపోయింది. సో ఇన్ కేస్ ఏంటంటే డైలీ వేర్ sarees లో ఇంకా ప్రింటెడ్ sarees లో ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే కొన్ని దాంట్లో మనకి బ్లౌజెస్ ఇంక్లూడెడ్ ఉంటాయి, కొన్ని కొన్ని దాంట్లో బ్లౌజెస్ అయితే ఇంక్లూడెడ్ ఉంటాయి. సో ఏది ఉన్నా మన సేల్స్ పర్సన్ కంప్లీట్ గా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు ఈరోజు మీరు స్టిక్కర్ మీద చూసుకున్నట్టయితే సోనీ మ్యాక్స్ వచ్చేసి అయితే క్యాట్లాగ్ ఆర్టికల్ అది పేరు అండి. దీంట్లో బ్లౌజ్ అవైలబుల్ ఉంది కాబట్టి విత్ బ్లౌజ్ అని మన వాళ్ళు మెన్షన్ చేశారు. సో దీంట్లో saree లెంత్ చూసుకున్నా కూడా లెంత్ వైజ్ కూడా ఏ మాత్రం కాంప్రమైజ్ లేదండి. సో చూస్తున్నారు కదా, saree లెంత్ కూడా చూసుకున్నట్టయితే పర్ఫెక్ట్ గా లెంత్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. సో లెంత్ వైజ్ లో కూడా ఏం కాంప్రమైజ్ లేదు, ఏది ఉన్నా కాకపోతే సెట్ వైజ్ పర్చేస్ చేయాలి. సో ఇప్పుడు మల్టీ కలర్ కావాలా, లేకపోతే డార్క్ ప్రింటెడ్ కాన్సెప్ట్స్ కావాలా, లేకపోతే లేదు ఇంకా పేస్టల్ కలర్స్ లో కావాలి, కొద్దిగా యూనిక్ గా ఇంకా షైనింగ్ ఫ్యాబ్రిక్ లో కావాలి అనుకున్నా కూడా so daily basis saree collections అయితే ఈ విధంగా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో. సో ప్రైస్ అయితే నేను వీడియో లాస్ట్ లో అయితే చూపించే చెప్పేస్తాను. సో ఆ ప్రైస్ మీకు తెలవాలంటే వీడియో ఎండ్ వరకు అయితే చూస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో ఇది చూసుకున్నట్టయితే బ్లూ కలర్ లో బేస్ వచ్చేసి స్కై బ్లూ. సో బేస్ దాంట్లో వచ్చేసి ఇంకా డార్క్ ప్రింటెడ్ కాన్సెప్ట్స్లో అయితే మన వాళ్ళైతే కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ చేసేసారు. సో చూస్తున్నారు అగైన్ సైజ్ విషయంలో అయితే ఏమాత్రం కాంప్రమైజ్ లేకుండా సో యాజ్ యూజువల్గా మంచి కాన్సెప్ట్స్ అయితే మీ ముంగటైతే మేము ప్రజెంట్ చేస్తున్నామండి డైలీ బేసిస్ పైన. సో ఈ వీడియో ఇటువంటి వీడియోస్ నేను డైలీ బేసిస్ మీద మీకోసం అయితే తీసుకొస్తున్నాను. కానీ మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరంటే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి, ఇంకా బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా ప్రెస్ చేయండి. ఎందుకంటే టెక్స్టైల్కి రిలేటెడ్ డైలీ బేసిస్ పైన నేను కొత్త కొత్త కాన్సెప్ట్స్ ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్ యాజ్ పర్ కొత్త కొత్త మ్యానుఫ్యాక్చర్స్ ఏవైతున్నాయో కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను డైలీ ఛానల్ త్రూ అయితే మీకు ఇస్తున్నాను. సో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అయితే మీరైతే ఎంత లాస్ అవుతారో అదైతే మీకు తెలుసు కదా. సో కలెక్షన్స్ అయితే బీభత్సంగా అయితే మన దగ్గర అయితే డైలీ బేసిస్ పైన వస్తున్నాయి. సో వీడియోలు ఇలానే స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటుంటే డైలీ బేసిస్ పైన కొత్త కొత్త ఇన్ఫర్మేషన్స్ అయితే మీరు డైలీ బేసిస్ పైన తెలుసుకోవచ్చు. సో అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సో ఇది చూసినట్టయితే మనకి ఆల్రెడీ ఇక్కడ చూసుకున్నారు ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి యాపిల్ షిఫాన్ అని ఇచ్చారు. సో ఇది వచ్చేసి మన క్యాటలాగ్ పేరు. సో చూస్తున్నారు అగైన్ దీనిపైన saree కట్ అయితే కంప్లీట్ గా మెన్షన్ చేశారు, six point thirty with blouses అని అయితే మనకైతే మెన్షన్ చేశారు. సో చూస్తున్నారు కంప్లీట్ కాన్సెప్ట్స్ మంచి డార్క్ కలర్ బార్డర్స్ చూసుకున్న బార్డర్ బోత్ సైడ్ సిమిలర్ గా ఉన్నది. సో మీకు ఒక saree అయితే నేను వీడియో లాస్ట్ వరకు అయితే ఓపెన్ చేసి అది కూడా చూపిస్తాను. కాకపోతే ఏంటంటే కాన్సెప్ట్ చూసి చేసుకోండి. ఇది ప్రతి క్యాటలాగ్ లోకి వెళ్ళి నేను ఒక్కొక్క పీస్ తీశాను, ఎందుకంటే ఇసుంటి కలెక్షన్స్ డైలీ బేసిస్ మీద కొత్త కొత్తగా వస్తున్నాయి. సో అవన్నీ మీకు చూపిస్తాం అన్నట్టు నేను డైలీ బేసిస్ పైన వీడియోస్ చేస్తున్నా. సో అగైన్ చూసుకున్నట్టయితే సో ఇక్కడ చూసుకున్నట్టయితే మల్టీ కలర్స్ ఉన్నాయండి. సో మల్టీ కలర్స్ అనగానే మీకు ఒక డౌట్ రావచ్చు ఎక్కడ అన్నట్టు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే blue colour, sky blue, green colour, green colour, దానిపైన బాడీ పైన చూసుకున్నట్టే డార్క్ బ్లూ కలర్. సో ఇవన్నీ మొత్తం కలర్ కాంబినేషన్స్ తోటి మిక్స్ అయ్యి సూపర్గా అయితే మన వాళ్ళు డిజైన్ చేశారు. సో నెక్స్ట్ ఇంకో ఫ్యాబ్రిక్ మనం చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి షిఫాన్ ఫ్యాబ్రిక్ మీద మనకు డైలీ బేస్ saree అయితే అవైలబుల్ అయిపోతుందండి. సో చూస్తున్నారు ఎంత మంచి కాన్సెప్ట్స్ పైన అయితే డిజైన్ చేశారు. ఇవే కాకుండా ఇంకా బోల్డ్ అని డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ అయితే మన దగ్గర అయితే మంచి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఎక్స్ అన్న బ్యాక్ సైడ్ ఉన్న మీరు కౌంటర్ చూసుకున్నట్టయితే ఈ కౌంటర్ లో ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే saree స్టార్ట్ అయిపోతుంది. అవునండి, మీరు విన్నది నిజమే, నేను చెప్పింది కూడా నిజమే. ఎందుకంటే ఈ కౌంటర్ లో ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి saree స్టార్ట్ అయిపోతున్నాయి, డైలీ వేర్ sarees. ఇంకా ప్రింటెడ్ sarees మన సైడ్ అయితే పూనమ్ sarees అంటారు కదా, సో అసుంటి కలెక్షన్స్ అన్ని ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో నేను ఏవైతే ఆర్టికల్స్ చూపించానో ఈ ఆర్టికల్స్ అయితే ఫార్టీ ఫైవ్ అయితే కాదండి, ఇది కొంచెం ప్రీమియం. ఎందుకంటే మంచి ఫ్యాబ్రిక్ లో అయితే మన వాళ్ళు డిజైన్ చేశారు కాబట్టి కొంచెం ఒక నేను చెప్పిన రేట్కి కొంచెం ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ యాడ్ చేసేసుకుంటే ఆ ప్రైస్ రేంజ్లో అయితే ఈ sarees అయితే మీకు అవైలబుల్ అయిపోతున్నాయండి. అవునండి. సో ఈ కౌంటర్ అయితే మీరు బ్యాక్ సైడ్ చూసుకున్నారు కదా, అగైన్ మీకు saree లెంత్ అయితే చూపిస్తా అన్నా కదా, సో ఒకసారి మీకు ఈ saree లెంత్ కూడా చూపించేస్తాను. సో మీకు ఏ మాత్రం డౌట్ ఉండద్దు అన్నట్టు. సో చూస్తున్నా డైలీ బేసిస్ పైన అయితే మనం అయితే మంచిగా అంటే మంచిగా సేల్ అవుతున్నాయండి. సో మీరు కూడా ఇప్పటి వరకు ఇంకా విజిట్ చేయలేరంటే ఒకసారి కేసరియా టెక్స్టైల్ కంపెనీ విజిట్ అయిపోతే సో మీకు కూడా అర్థం అయిపోతుంది.
కేసరియా టెక్స్టైల్ కంపెనీకి ఎందుకు విజిట్ చేయాలి అనేది మీకు కూడా అర్థమైపోతుంది. saree లెంత్ చూస్తున్నారు కదా, సో ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా కంప్లీట్గా నీట్గా ప్రింటెడ్ ప్యాటర్న్లో ఇంకా కలర్ షేడింగ్. ఇది వచ్చేసి ఇంకోటి కంప్లీట్ మిల్ డైయింగ్ అండి. ఇది ఏది మన దగ్గర కలర్ పోయేది ఇష్యూయే లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు మా కస్టమర్ అన్నట్టు మాకైతే ఈ రోజు వరకు అయితే కంప్లైంట్స్ అయితే లేవండి. సో వాళ్ళందరూ కూడా మంచిగా మాకు ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు డైలీ బేసిస్ పైన. సార్ మీ వర్క్ కూడా సూపర్గా ఉంది సార్. సో వర్క్ విషయం అయితే ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు. సో కంప్లీట్గా మిల్ డైయింగ్ ప్రోడక్ట్స్. అగైన్ ఇక్కడ చూసుకున్నట్టయితే బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చేసిందండి, చూస్తున్నారు కదా. సో క్యాట్లాగ్ పైన ఉన్న స్టిక్కర్లో ఏదైతే మెన్షన్ చేశాం కదా విత్ బ్లౌజ్ అని ఉంటే విత్ బ్లౌజ్ కంపల్సరీ మీకైతే ప్రొవైడ్ చేసేస్తాం. సో చూస్తున్నారు కదా, బ్లౌజ్ పార్ట్ చూసుకున్నా కూడా లెంత్ అయితే లెంత్ కూడా ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా చూడండి ఎంత పర్ఫెక్ట్గా లెంత్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో ఇటువంటి కాన్సెప్ట్స్ అన్ని మన దగ్గర ఎక్కడ కేసరియా టెక్స్టైల్ కంపెనీలో. సో మీరు ఒకవేళ ఈ కలెక్షన్స్ మీ సొంతం చేసుకోవాలనుకుంటే అయితే ఈ రోజు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీకు నచ్చిన ఒక ఆర్టికల్ని అయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఫార్వర్డ్ చేస్తే మా ఆన్లైన్ టీమ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు వాట్సాప్ త్రూలో అయితే కంప్లీట్ పీడిఎఫ్ కాన్సెప్ట్లో ఫార్వర్డ్ చేసేస్తుంది. సూరత్ రావడం కుదరట్లేదు కానీ పర్చేస్ చేయాలనుకుంటే మా ఆన్లైన్ టీమ్ అలా కూడా హెల్ప్ చేస్తుంది. వయా వీడియో కాల్ త్రూ మీకు కంప్లీట్గా ఆర్టికల్స్ చూపించి ఒక మంచి బల్క్ ఆర్డర్ అయితే ప్లేస్ చేయించేస్తుందండి. ఇంకా లేదు మా దగ్గర కొద్ది టైం ఉంది, మేము సూరత్ వచ్చి క్వాలిటీ చూసే క్వాంటిటీలో వర్క్ చేస్తామంటే ఆల్వేస్ welcome అండి సూరత్కి. ఎందుకంటే మీరు వస్తున్నారని మాకు తెలిస్తే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేస్తే మేము రైల్వే స్టేషన్ నుంచి, బస్ డిపో నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేసేస్తాం. Complete twenty four by seven కోసం అండి. లేట్ నైట్ ట్రావెల్ చేస్తే రైల్వే స్టేషన్ దగ్గరనే మనకైతే వెయిటింగ్ హాల్ ఉంది. సో మీరు అక్కడ రెస్ట్ చేసుకొని మార్నింగ్ ఫ్రెష్గా విజిట్ మన ఫ్యాక్టరీ అవుట్లెట్కి, ఫ్యాక్టరీ సేల్స్ ఆఫీస్కి విజిట్ అయిపోయారు అనుకోండి, కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో మీకు లేడీస్కి సంబంధించిన ఏ టు జెడ్ ఆర్టికల్స్ అన్ని మన దగ్గరనే అవైలబుల్ అయిపోతాయి. వేరే ఎక్కడనో తిరిగి దళాల్ ఫీజులు పే పే చేసే అంత ఆ డబ్బంతా వేస్ట్ చేసుకోకుండా డైరెక్ట్ కేసరియా టెక్స్టైల్ కంపెనీకి విజిట్ అయిపోతే మీకు కంప్లీట్ అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో ఇక్కడనే అవైలబుల్ అయిపోతాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేసి చెప్పండి నెక్స్ట్ కేటగిరీలో ఏ వీడియో చూడాలనుకుంటున్నారో. అంటిల్ then బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।